శ్రీరాముడు పుట్టిన పవిత్ర ప్రదేశం అయోధ్య నగరం. ఈ నగరం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో సరయూ నది ఒడ్డున ఉంది. ఈ నగరాన్ని శ్రీరాముడి పూర్వీకులైన ఇక్ష్వాకు రాజులు నిర్మించారన్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే భారతదేశానికి తూర్పున ఉన్న థాయిలాండ్ దేశంలో కూడా ఒక అయోధ్య నగరం ఉంది. ఈ నగరం చాలా పురాతనమైనది. థాయిలాండ్ దేశంలోని ఈ అయోధ్య నగరాన్ని ఎవరు నిర్మించారో, ఎందుకు నిర్మించారో తెలుసుకుందాం. పట్టాభిషేకమైన తర్వాత శ్రీరాముడు తన వారసులైన లవకుశులకు కొంత రాజ్యాన్ని ఇచ్చాడు. భారతదేశానికి పడమర ఉన్న రాజ్యాన్ని లవుడికి ఇచ్చాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న లాహోర్ పట్టణమే పూర్వం లవుడు పాలించిన నగరం. అలాగే భారతదేశానికి తూర్పుగా ఉన్న రాజ్యాన్ని కుశుడికి ఇవ్వడం జరిగింది. కుశుడు ఒక నాగవంశపు కన్యను పెళ్లి చేసుకుని తన రాజ్యాన్ని మరింతగా తూర్పు దిక్కుకి విస్తరింపచేశాడు. అలా ఇప్పుడు థాయిలాండ్ దేశాన్ని పాలిస్తున్న రాజవంశీయులంతా ఒకప్పటి శ్రీరాముడి కుమారుడైన కుశుని వారసులు అని చరిత్రకారులు చెబుతున్నారు. వీరు తమ పూర్వీకుడైన శ్రీరాముడి గుర్తుగా వారు నిర్మించుకున్న పట్టణానికి అయోధ్య అని పేరు పెట్టుకున్నారు. అంతేకాదు, భారతదేశపు అయోధ్య నగరానికి పక్కన సరయు నది ఉంది. అదే మాదిరిగా కుశుని వారసులు నిర్మించుకున్న అయోధ్య పట్టణానికి పక్కన ఉన్న నదికి సరయు అని పేరు పెట్టుకున్నారు. కాలక్రమేణా ఈ సరయు నది పరాయ నది అయ్యింది. పదిహేడవ శతాబ్దంలో బర్మాదేశం థాయిలాండ్ యుద్ధం కారణంగా థాయిలాండ్ రాజధాని అయోధ్య నుంచి ప్రస్తుతం బ్యాంకాక్కి మారింది. ఇప్పుడు ఉన్న థాయిలాండ్ రాజు పేరు కింగ్ రామ. ఈ రాజవంశీయులు ఇప్పటికీ తమ పేర్ల చివర రామ అన్న పేరు వచ్చేలా సాంప్రదాయాన్ని పాటిస్తున్నారు. అంతేకాదు, థాయిలాండ్ ప్రజలు రామాయణ గ్రంథాన్ని వారి జాతీయ పుస్తకంగా గౌరవిస్తున్నారు. రామాయణం జరిగి కొన్ని వేల సంవత్సరాలు గడిచినా భారతదేశానికి ఎంతో దూరంగా ఉండే థాయిలాండ్ లాంటి దేశంలో ఇప్పటికీ రామాయణ కాలపు పేర్లు, గుర్తులు, సాంప్రదాయాలను మనం గమనించవచ్చు. అయితే మన భారత ప్రభుత్వాలు ఇతర దేశాల మాదిరిగా కాక వారసత్వ సంపదను కాపాడుకోవడంలో నిర్లక్ష్యం వహించడం దురదృష్టకరం.